నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్కు అధిక నిధులు తీసుకువచ్చి మరింత అభివృద్ధి చేస్తానని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఆదివారం నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్లో పోటీ చేసే పలువురు అభ్యర్థుల పేర్లను మంత్రి ప్రకటించారు.
నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్కు అధిక నిధులు తీసుకువచ్చి మరింత అభివృద్ధి చేస్తానని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఆదివారం నల్లగొండ మున్సిపల్ కార్పొరేషన్లో పోటీ చేసే పలువురి అభ్యర్థుల పేర్లను మంత్రి ప్రకటించారు. ఈ సందర్భంగా కార్పొరేషన్లోని 6వ డివిజన్లలో ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టి 25, 41, 19 డివిజన్లలో నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఫిబ్రవరిలో జరిగే కార్పొరేషన్ ఎన్నికలలో నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్లో congress పార్టీ జెండా ఎగరాలన్నారు. congress పార్టీ అధికారంలో ఉన్నంత వరకు పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే మరింత అభివృద్ధి జరుగుతుందని పేర్కొన్నారు. 10 ఏళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ చేసిన అభివృద్ధి శూన్యమని విమర్శించారు. congress అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి వేగవంతంగా జరుగుతుందని తెలిపారు. నల్గొండ మున్సిపాలిటీలో 2200 కోట్లతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని పేర్కొన్నారు. మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో ప్రజలంతా congress పార్టీ అభ్యర్థులను గెలిపించి ప్రభుత్వానికి అండగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ డాక్టర్ ఎంఏ హఫీజ్ ఖాన్, నల్గొండ మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, మాజీ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్, తిప్పర్తి మాజీ ZPTC Pasham Ramreddy, market committee chairman Jukuri Ramesh, DCCB మాజీ డైరెక్టర్ పాషం సంపత్ రెడ్డి, మాజీ కౌన్సిలర్లు, congress పార్టీ నాయకులు జూలకంటి శ్రీనివాస్, కర్నాటి కరుణాకర్ రెడ్డి, కోసాని వేణుగోపాల్ రెడ్డి, గోగుల గణేష్, లోకేశ్వరి రెడ్డి, కత్తుల వెంకట్, విక్రమ్ రెడ్డి, అన్వర్, ఎండి హఫీజ్, అజ్గర్, మేడోజు శ్రీనివాస్, జాగల్ రెడ్డి, వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గెలుస్తుండొచ్చు, కానీ ఈ 2 ఏళ్ళనే నల్గొండ టౌన్ని ఈ నుంచి పోయే గడియారం వెళ్ళినట్టు ఇందిరాగాంధీ బొమ్మ ఈ ఫ్లైఓవర్ మీరే కట్టించిన ఫ్లైఓవర్ లేకుండే రోజు 25 సార్లు గేటు పడితే 2004లో రాజశేఖర రెడ్డి లాలూ ప్రసాద్ దగ్గర తీసుకొని 18 నెలల ఫ్లైఓవర్ కట్టించారు.
షార్ట్ కట్ అవుతుంది మా కాలనీ కూడా. అందుకని మీ అందరూ కూడా ఇవన్నీ కూడా చిన్న చిన్న సమస్యలే. ఇంకా కూడా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మీ అందరికీ చెప్తున్నా నేను, ఎక్కడ ఉన్న మీ కుటుంబంలో ఉన్నవాడిని 700 ఇళ్లకు 600 ఇళ్లకు బిల్లు వచ్చింది, 100 ఇళ్లకు L3, L4 అని L2 అని ఆగిపోయి వాళ్ళందరూ కూడా త్వరలో బిల్లు ఇప్పించే ఏర్పాటు చేపిస్తామని, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, సన్న బియ్యము, మీ అక్క చెల్లెళ్ళు బస్సు ఎక్కి హైదరాబాద్ టికెట్ తీసుకుంటారా? మీరు తీసుకుంటారా? ఎవరు టికెట్ తీసుకోకుండా పోతుందా? బస్సు టికెట్ తీసుకుంటారా? అంటే మీకు మీలో కుటుంబ సభ్యులాగా ఉంటా అని చెప్తున్నారు తప్ప మొత్తం మీ అందరినీ బంగారు కొండలాగా చేస్తా, మీ కుటుంబాన్ని అందరినీ చేస్తా అని చెప్తున్నాను. నా కష్టం వస్తే ఇప్పుడే చెప్పే శ్వేత ఆమె చెప్పింది మైక్లా, నా పరిచయం లేకుండా కూలబడితే 6 నెలలు ఎండబడ్డా తెలుసా? వేరే మినిస్టర్ అయితే లోపలికి రావాలంటే చిట్టి పంపాలి, పోలీసు వాడు ఆపుతాడు. ఆడగా శ్వేత వస్తుందంటే గేట్ తీసి పెట్టేది మా ఆఫీసు సెక్రటరియట్లో. అంటే అంత ప్రేమ నల్గొండ అంటే. అందుకనే నువ్వు నీ డిప్యూటీ అసోసియేషన్తో మాట్లాడి చేస్తా, నువ్వు ఎన్ని ఓట్లతో గెలిపిస్తావు ఫస్ట్ చెప్పు నువ్వు నాతో. ఆ పోయినసారి కూడా మాధవని వచ్చాడు నాకు ఏంటిది వాడు. ఆ మాధవ పిల్లలు నేనే స్కూల్ స్టార్ట్ అయిందంటే వచ్చే సంవత్సరం ఎండాకాలంలో మీ పిల్లల చీటీ ఏమైనా ఇచ్చిండ్రా? మొన్న మనకి అకౌంట్లో పడ్డాయా మీకు? 10,000, 20,000, 30,000 పడ్డాయా? మరి 15 ఎందుకు వేయలేదు కేసీఆర్? ఒకటి వడ్డీ మనం కట్టాము, మధ్యలో ఒక సంవత్సరం లేట్ అయినా ఇక ఆయన చేసిన అప్పులు పాపాలకు వడ్డీలు మిత్తులు కట్టలేక సస్తుంది. మా బాధ కాదు, క్యాబినెట్లో కూర్చుంటే ముఖ్యమంత్రి మేము తలకాయ పట్టుకుంటాం. ఇవాళ 5 లక్షలు పెట్టి ఇల్లు కడుతున్నాం మీ దగ్గర, 20 ఇల్లు అంటే 20 × 5 అంటే కోటి రూపాయలు. ఈ సంవత్సరం మనం 50 పెడతాం, ఇంకెక్కువ మెజార్టీ వస్తే 100 పెడతాం మీ ఇంటికి. సొంత ప్లాట్ ఉండాలి మీకు. నేను ఒకటే చెప్తున్నా, ఇవన్నీ ఒక ఎత్తు, గవర్నమెంట్కి వెళ్ళి వస్తాయి, నేనే నా ఇంటికి వెళ్ళి ఇచ్చాను. నేను అడిగితే ఎవరన్నా సాయం చేస్తారు. మీరెవ్వరు కూడా ఎవరు బాధపడద్దు. మీ పిల్లలు చదువుకోవాలన్నా, మీకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, కొన్ని కుటుంబాలలో పేపర్ల టీవీలో చూసినప్పుడు నాకు ఏడుపు వస్తుంది.